కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. ఓ రుక్మిణి కథ. రచన తెన్నేటి సుధ. రుక్మిణి తన కూతురు వీణ వైపు నిస్సహాయంగా చూస్తూ కూర్చుంది. వీణకు 15 సంవత్సరాలు. ఆడుతూ పాడుతూ చాలా చలాకీగా ఉండే వీణకు హఠాత్తుగా వచ్చిన ఆ జబ్బుకు డాక్టర్లు లుకేమియా అని పేరు పెట్టారు. ఆ బ్లడ్ క్యాన్సర్కి చికిత్స లేదని కూడా తేల్చారు అదే వైద్యులు. తన ఒంటరి జీవితంలో మినుకు మినుకుమని మెరుస్తున్న ఆ తార ఇంకా అదృశ్యమైపోతుందన్న చేదు నిజం గుండెల్లో రగిల్చిన చిచ్చుకు విలవిలలాడిందైమె. ఆ గది కన్నీటి మధ్య రెప్పవేస్తే కూతుర్ను ఆ రెప్పపాటు సేపు కూడా చూసే అదృష్టం ఉండదన్నట్లు కూర్చుంది. వీణకు 2 ఏళ్ల వయసున్నప్పుడే రుక్మిణి తన భర్త దివాకర్ నుంచి దూరమైంది. భర్త నుంచి దూరం కావడంలో రుక్మిణి బాధ లేదు. రుక్మిణి ఆ ఊరంతా ఉత్తమురాలు అని చాలా గౌరవిస్తారు. పెళ్ళయ్యాక ప్రతివత అన్నారు. పేరుకు తగ్గట్టు సాక్షాత్తు ఆ రుక్మిణీదేవిని తలపించే తల్లి అని చెప్పుకున్నారంతా. ఓ సగటు మధ్యతరగతి ఇంట్లో పుట్టిన ఆమెను ఉత్తరం ముక్క చదవడాన్ని మించిన చదువురాదు. చిన్నప్పుడు రుక్మిణీ కళ్యాణం చదివితే త్వరగా పెళ్ళవుతుందని, మంచి మొగుడొస్తాడని అమ్మమ్మ పోరు పెడితే రుక్మిణీ కళ్యాణం పారాయణం చేసింది. సరే, పెళ్ళయింది. మరి రుక్మిణీ కళ్యాణ పారాయణ ప్రభావము, తండ్రి శంకర్రావు శక్తికి మించి ఇచ్చిన వరకట్నం ప్రభావము ఏమో కాని ఆమె మెళ్ళో మూడు ముళ్ల బంధం పడి బుద్ధిగా కాపురానికొచ్చింది. అప్పణ్నుంచి భర్త అడుగుజాడల్లో భక్తి శ్రద్ధలతో నడుస్తూ భూదేవికున్న ఓర్పు అని పేరు గడించింది. ఆమెకు భర్తే సర్వస్వం. అట్టా సజావుగా సాగుతున్న సంసారంలో ఆ ఇంట్లోకి చిన్నారి కొత్త గెస్టు వచ్చాక 2 ఏండ్లకి ఓ మలుపు వచ్చింది. రుక్మిణి సుగుణాల రాశి. ఈ సందర్భంలో భర్తకు దూరం అయింది అంటే తప్పు దివాకర్ది అనడంలో సందేహం లేదు. అక్షరాలా అతను ఆమెను మోసగించాడు. అన్ని విధాలా తనకు విధేయురాలైన రుక్మిణి జీవితంలో నిప్పులు పోశాడు. ఆఫీస్లో తనతో పాటు పనిచేసే సౌందర్య పట్ల సమ్మోహితుడై రుక్మిణిని విస్మరించాడు. కానీ దివాకర్ మంచివాడేనే, ఇట్లా ఎందుకు చేశాడో అని చాలామంది దివాకర్ మంచితనాన్ని వెనకేసుకు వచ్చారు. కానీ మంచివాడెట్లా అవుతాడు? తనని నమ్ముకుని జీవితంలోకి అడుగుపెట్టిన భార్యను వంచించిన వ్యక్తి మంచివాడా? మనస వాచ కర్మన భర్తే సర్వస్వమని వచ్చిన వ్యక్తిని, ఓ చదువురాని దానిని మరో ఆడదాని పొందు కోసం వదిలి వెళ్ళిన వ్యక్తిని ఏమని సంబోధించవచ్చో?
ఇద్దరు పెళ్ళాలు కలిసి కాపురం చేయొచ్చు అన్నారు మరికొందరు. దేన్నైనా పంచుకోవచ్చు, కానీ భర్తను పంచుకోవడమనే దారుణమేమిటి? మనసులో తుఫాను రేగినా, సుడిగుండాలు చెలరేగినా మౌనంగానే ఉండిపోయింది రుక్మిణి. కూతురు పోషణాభారం, చదువురాని తన భవిష్యత్తు అంత అగమ్యగోచరం. తను తన కన్నబిడ్డ బతకడానికి దయాదాక్షిణ్యంగా ఏదో కొంత డబ్బిస్తానన్నాడు. అది అతడు నిర్వర్తించిన కర్తవ్యం. పెళ్ళి పవిత్రం, ఏడడుగులు నడిచే సప్తపది పవిత్రం, మంత్రాలు పవిత్రం, మంగళసూత్రం మరీ పవిత్రం, పెట్టిన ముహూర్తం శ్రేష్టం. పవిత్రత, మంత్రాలు, శ్రేష్టత అన్నీ మంట కలిసినాయి. తన జీవితం నట్టేట కలిసింది. భార్యాభర్తల అనుబంధాన్ని తెంచుకుని సౌందర్య ప్రపంచంలోకి వెళ్ళిపోయాడు దివాకర్. ఆ తర్వాత ఇంక రుక్మిణికి తన ఒంటరి జీవితంలో వీణ మెరుపుతీగ అయ్యింది, ఆలంబన అయ్యింది. అలాంటి వీణ తనలో కోటి వీణలు పలికిస్తూ ఆశలు చిగురింపచేస్తున్న తరుణంలో ఈ అపశృతి. మనసు శోకసంద్రమై తల్లడిల్లుతుంటే తన చిన్నారి చేతులతో తల్లి కన్నీరు తుడిచింది వీణ. అమ్మా, నాకు తగ్గిపోతుంది, నువ్వు ఏడవకు అంది. తిరిగి రాని ప్రయాణమని ఆ చిన్నారికింకా తెలియదు మరి. కూతురు జబ్బు విషయం కబురందుకున్న దివాకర్ రక్త సంబంధం కాబట్టేమో కొంచెం కలవరపడి చూడటానికి వచ్చాడు. తండ్రితో చనువు అంతగా లేకపోయినా తండ్రి తెలుసామెకు. దివాకర్ రుక్మిణి భుజం మీద చెయ్యి వేశాడు. అది ఏనాటి స్పర్శ! ఒక్క క్షణం వ్యక్తం చేయడానికి అతీతమైన అనుభూతికి లోనైంది. పెళ్లి చేసుకున్న నాటి నుంచి జీవితం కడదాకా తనకు మాత్రమే దక్కవలసిన స్పర్శ అతి దూరమైంది. దానికి కారణమెవరు? ఆ ఇద్దరు. తననొక మగవాడు వంచించాడు. అందులో పాలు సౌందర్యకు కూడా ఉంది. దాని ఫలితంగా వీణ తండ్రి ప్రేమకు దూరమైంది. ఇప్పుడింకా ఆమె అందరికీ దూరమవుతుంది. తను ఇంక ప్రపంచంలో ఏకాకి. ఎన్నో ఏండ్లుగా గుండెల్లో ఘనీభవించిన కన్నీరు దివాకర్ స్పర్శతో జలపాతమైంది. అయితే అతను ఒంటరిగా రాలేదు, జంటగా వచ్చాడు. తన జీవన సహచరునితో పాటు కన్నీటి పొరల మధ్య తల ఎత్తి చూసిన రుక్మిణికి దివాకర్ పక్కన జాలిగా తన్ను చూస్తున్న సౌందర్య మసకగా కనిపించింది. కొంచెం వెనక్కి తగ్గి కన్నీరు తుడుచుకుంది రుక్మిణి.
ఆ రోజు రాత్రే వీణ చనిపోయింది. రుక్మిణికి జీవితంలో అంతా అంధకారమే ఆవరించినట్టయింది. ఆ వేళ దివాకర్, సౌందర్యలు రుక్మిణికి ధైర్యం చెప్తూ ఉండిపోయారు. ఆ తెల్లవారుజామున దివాకర్కి హఠాత్తుగా మేలుకు వచ్చింది. ఉలిక్కిపడి లేచి రుక్మిణి పడుకున్న గదిలోకి వెళ్ళాడు. ఆమె పడుకున్న తీరు ఎందుకో అనుమానం కలిగించింది. దగ్గరికి వెళ్ళి చూశాడు. పక్కన బల్ల మీద గ్లాసు కింద రెపరెపలాడుతున్న కాగితం మీద దృష్టి పడింది. ఒంటరిగా బతకలేను, అందుకే పోతున్నాను అని మాత్రమే ఉంది. దివాకర్ నిమిషాల మీద ఆమెను డాక్టర్ల దగ్గరకు తీసుకువెళ్ళి తాగిన మందు కక్కించి బతికించాడు. మేలుక వచ్చిన రుక్మిణి పిచ్చి పట్టినట్లు ఏడ్చింది. ఎందుకు బతికించారని దివాకర్ని నిలదీసింది. నీకు నేనున్నాను అన్నాడు దివాకర్ ఆమె తలమింద చెయ్యి వేసి నెమురుతూ. సౌందర్య కూడా పక్కనే ఉంది. 13 సంవత్సరాలుగా తను పొందాల్సిన సుఖాన్ని అనుభవిస్తున్న సౌందర్య రుక్మిణిని జాలిగా చూస్తుంది. ఆమె రుక్మిణి చేతిని తన చేతుల్లోకి తీసుకుని, అక్క, నీ జీవితాన్ని నేను కొల్లగొట్టిన మాట నిజమే. నా తప్పు ఒప్పుకుంటున్నాను. నీకింకా చాలా జీవితం ఉంది. నేను ఆయన్ను నమ్ముకునే ఉన్నాను. కాబట్టి మనము కలిసి బతుకుదాము అంది. ఊహించని ఆ ఆహ్వానానికి కొన్ని క్షణాలు దిగ్భ్రాంతికి లోనైంది రుక్మిణి. దరిచేరిన మృత్యు నుంచి తప్పించాడు గనక ఇది దేవుడు చూపిన పరిష్కారమేమో అనుకుంది. మౌనంగానే మళ్ళీ రుక్మిణి అతని జీవితంలోకి ప్రవేశించింది. సౌందర్య ఆదర్శవంతురాలు అని జనము తమ హర్షం ప్రకటించారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఉన్నారు. ఎవరనుకుంటున్నారు? దివాకర్, రుక్మిణి. రుక్మిణి, సౌందర్య దివాకర్కి నష్టమేముంది? దివాకర్కి సుఖాన్నిచ్చేవాళ్ళు ఒకరికి ఇద్దరైనారు. అనుకోకుండా తన భర్త తనకు దొరికినందుకు రుక్మిణి ఆనందించి తీరాలి. ఎందుకంటే ఆమెది ప్రతివతల కోవ కదా. మగవాళ్ళు ఎట్లా ప్రవర్తించినా శిరస వహించే పవిత్ర దేశంలో ఇంతకంటే భిన్నంగా ఏ ఆడదైనా ఎట్లా ప్రవర్తిస్తుంది? పెళ్లి చేసుకున్నప్పటి నుంచి భర్తను తప్ప పరులని తలంచని రుక్మిణి భర్త వదిలేస్తే కిమ్మనలేదు. ఏటికి ఎదురీది పిల్లను పెంచింది. విధి ఎదురు తిరిగి కాలగర్భంలో 15 సంవత్సరాల జీవితంతో పాటు కన్నబిడ్డ కూడా కలిసిపోయాక దయతలిచి రమ్మంటే వెళ్ళింది భర్త వెంట రుక్మిణి. మరి రుక్మిణి ఆ ఇంట అడుగు పెట్టడానికి సౌందర్య గొప్ప మానవత్వం ప్రదర్శించిందని జనవాక్యం. ఇదండి ఆడదాని జీవితం, ఓ రుక్మిణి జీవితం.